ఇది తీసుకో, కాల్చరా, కాల్చి పారేయ్.
ఆహా, ఆ రోజు ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారిని చూసాము, ఈ రోజు రవ్వకేసరి చలపతిరావు గారిని చూస్తున్నాం.
నువ్వు నోరుమై చూస్తావరా, కాల్చరా,
ఓకే,
అన్నయ్య, ఏమిటిది?
కాల్చు.
నీకేమైనా పిచ్చి కింద?
పిచ్చెక్కినా బాగుండేదమ్మా. చిన్నప్పుడు గుండెల మీద తంతే ముచ్చట పడ్డాను, కానీ ఎదిగిన తర్వాత కూడా అదే అలవాటు అయిపోయి ఇలా గుండెల మీద తంతాడనుకోలేదు.
ఇంతకీ వాడు ఏం చేశాడు?
ఎవరో దిక్కు ముక్కు లేని దాన్ని ప్రేమించాడట, దాన్నే పెళ్లి చేసుకుంటాడట.
నాన్న, ఏమిటి మాట్లాడేది?
నువ్వు నోరుమై.
అసలు ప్రేమిస్తే తప్పేమిటన్నయ్య?
తప్పని కాదమ్మా, దాన్ని చూస్తే వెనక ముందు ఎవరూ లేరు, వీడిని చూస్తే చిల్లిగా ఆస్తి లేదు, ఇక నన్ను చూస్తే మహా బతికితే 50 ఏళ్ల కంటే ఎక్కువ బతకను. ఇక వీడు ఏం చేస్తాడు, ఎలా బతుకుతాడు?
బతకడానికి ఏముందండి, రోడ్లు ఊడిచి బతకచ్చు, బట్టలు ఉతికి బతకచ్చు, గడ్డాలు గీసి బతకచ్చు, బూట్లు తుడిచి బతకచ్చు.
అదే అదే నా బాధ. అలాంటి పనులు వీడి చేత చేయిద్దామంటే చెల్లాయి వీడిని చదివించిందే.
అన్నయ్య, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది. మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టే ఏ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు.
కాకపోతే ఈ ఆస్తిలో నీకు చిల్లిగవ్వ కూడా రాదు.
అబ్బా, నా ఆస్తి అంతటికి వారసుడు వాడే, సరేనా?
మీకేమైనా మెంటల్ వచ్చిందా నాన్న?
భలేవాడువే, ఏ కాటికి ఎదుటోడికి మెంటలు తెప్పించడం తప్పితే తను మాత్రం మెంటలు తెచ్చుకోడు. బాబు, ఈయన గారి కిడ్నీలో ఏం ప్రాణందో నీకు అర్థమైందా? మేడం గారి మనసులో నీ స్థానం ఏమిటో, ఆవిడ నీ పేరు ఆస్తి రాస్తారో రాయరో తెలుసుకోవడానికి చిన్న మెలో డ్రామా ఆడాడు. లెక్క క్యాచ్ చేసావా?
చేశాను, కానీ ఇప్పుడు మీరిద్దరూ నా లెక్కని క్యాచ్ చేయండి.
ఏంటది?
నేను నిజంగానే ఓ అమ్మాయిని ప్రేమించాను.
అవుట్, బుద్ధ విగ్రహం పడిపోయింది.
ఏంటమ్మా అలా చూస్తున్నావు?
ఏం లేదు.
ప్రియా, నిన్ను కలవాలని ఎంతగానో ట్రై చేస్తున్నాను, కానీ నీకు మెసేజ్ ఎలా పంపించాలో అర్థం కావటం లేదు. సాయంత్రం 5 గంటలకి చెరువు దగ్గర నీ గురించి ఎదురు చూస్తూ ఉంటాను. స్పెషల్గా పూజ చేయించిన ప్రసాదం అండి. ఏదో మిమ్మల్ని చూడంగానే ఇవ్వాలనిపించింది. తీసుకోండి.
ఇలా ఇవ్వు బాబు, నేను తీసుకుంటాను.
మీరు తీసుకుంటారా? తీసుకోండి, తప్పే ఉంది. పూలు తీసుకుని ప్రసాదం ఇస్తాను.
అలాగే.
వెళ్ళొస్తానండి.
ప్రియా, అలాంటివి చదవకూడదు. మీ మోగవాళ్ళు మాకింత సాయం చేయి అంత సాయం చేయి, లేకపోతే మీ తల మొక్కలవుతుందని రాసుంటుంది. చిల్లర వేసి.
ప్రియా, సాయంత్రం 5 గంటలకు చెరువు దగ్గరికి రావాలి. నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. సంజయ్, ప్రేమంటే మన చేతిలో పని కాబట్టి పెద్దవాళ్ళకు పడదని తెలిసినా ప్రేమించుకున్నాం.
కాబట్టి ప్రేమించుకున్నాం.
మరి పెళ్ళెలా?
ఎలా?
నాకు చాలా భయంగా ఉంది.
పోనీ అంత భయంగా ఉంటే మానేద్దాం, మన చేతిలో పనేగా.
ఏయ్ నిన్ను
ఆగాగాగాగు. అమ్మ నా దద్ది, ఆల్రెడీ మన లవ్ సంగతి మా అమ్మకి చెప్పడం, ఆవిడ ఒప్పుకుని పెళ్లికి లైన్ క్లియర్ చేయడం అన్నీ అయిపోయాయి.
నిజంగానా?
బాబు గారు, బాబు గారు, రక్షించండి బాబు, నన్ను రక్షించండి. నా కుటుంబాన్ని కాపాడుతానన్న మాట ఇవ్వండి బాబు.
వద్దండి, సహాయం చేయడానికి అర్హత ఉండాలి. ఇలాంటి వాడికి మాటిచ్చే ముందు కాస్త ఆలోచించండి.
బాబు గారు, నా కూతురు జీవితాన్ని అన్యాయం చేస్తున్నారు. దాన్ని బతుకును కాపాడుతానన్న మాట ఇవ్వండి బాబు, మాట ఇవ్వండి.
ఏం జరిగింది నారాయణ?
నేను చెబుతా బాబు, నా కొడుకు పెళ్లి జరుగుతుంటే మంటపంలోకి వచ్చి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, నా కూతుర్ని నీ కొడుకు ఎప్పుడో పెళ్లి చేసుకున్నాడు అని గోల చేస్తున్నాడు బాబు.
గొడవ కదా బాబు, ఆ అబ్బాయి రహస్యంగా నా కూతురు మెల్లో తాళి కట్టాడు. మెల్లగా వాళ్ళింటో వాళ్ళకి నచ్చ చెప్పి పెళ్ళంగా నా కూతుర్ని ఇంటికి తీసుకెళ్తానని చెప్తుండేవాడు. రోజు రాత్రి ఫ్యాక్టరీ సైరన్ మోగంగానే బండి మీద మా ఇంటికి వచ్చి తెల్లార్లు ఉండెళ్ళేవాడు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాడు.
ఏమయ్యా నారాయణ చెప్పేది నిజమేనా? తాళి కట్టావా?
ఆడు ఈ తాగుబోతుడు కూతురి మెడలో ఎందుకు తాళి కడతాడు బాబు?
బాబు గారు, నేను అబద్ధాలు కోరను కావచ్చు, తాగుమోతు ఎదవను కావచ్చు, కానీ పరాయి మగవాడు నా ఇంటికే వచ్చి నా కూతురుతో సరసమాడుతున్నాడని చెప్పుకునేంత నీచమైన తండ్రిని కాదు బాబు.
వాడు మీ కుటుంబాన్ని బద్దరం లాగాడు బాబు. వాడి సంగతి నాకు వదిలేయండి.
ఆగండి. 100 నిజాలు చెప్పేవాడు ఒక అబద్ధం చెప్పినా నమ్ముతారు, 100 అబద్ధాలు చెప్పేవాడు ఒక నిజం చెప్పినా నమ్మరు. వీడి తప్పు ఒప్పో నిర్ణయించడానికి రేపు పొద్దుటి వరకు నాకు గడువు ఇవ్వండి. వాళ్ళని లేపండి.
అలాగేనండి. ఇదిగో వర్మగారు వచ్చారు, లేవండి అయ్యా, లేవండి. వర్మగారు వచ్చారు, లే.
నమస్కారం అండి.
నమస్కారం వర్మ గారు.
నమస్తే.
ఇంత రాత్రిపూట మీరు మా ఇంటికి కబురు చేస్తే నేనే మీ ఇంటికి వచ్చేవాడిని కదండి.
పర్వాలేదులేండి. గిరి, బండి కట్టు.
ఇంత రాత్రిపూట బండి ఎందుకండి?
ఎందుకో తర్వాత చెప్తాను, ముందు మీ వాడిని బండి కట్టమని చెప్పండి.
ఆయన చెప్పినట్టు చెయ్యి, బండి కట్టు.
గిరి, ఎద్దులను ఒకసారి వదిలించి పగ్గాలు వదిలేసి మెదలకుండా బండిలో కూర్చో.
దండాలు బాబు.
చూసావా గిరి, బుద్ధి గడ్డి తిని నువ్వు అబద్ధం చెప్పినా గడ్డి తిని ఆ పశువులు నిజం చెప్పాయి.
నన్ను క్షమించండి అయ్యా, మా నాన్న మాట విని అబద్ధం చెప్పాను. ఆ తాళి నేనే కట్టాను, ఆ అమ్మాయిని నేనే ఏలుకుంటానయ్యా.
మంచిది.
నోరులేని జీవాలచే సాక్ష్యం చెప్పించి సమస్యని ఎంత గొప్పగా పరిష్కరించారు.
నేను నాన్న సుబ్బలక్ష్మిని ఏడుస్తూ మాట్లాడుతున్నాను.
మళ్ళీ ఏమైందమ్మా? మీ ఆయన కోపం వచ్చిందా?
లేదు నాన్న, ఆయనకు రొంప చేసింది. రాత్రి నుంచి కూర్చోలేకపోతున్నారు, పడుకోలేకపోతున్నారు.
పోనీ నించోబెట్టి చూడకపోయావా?
లాభం లేదు నాన్న, నా మెళ్ళ మంగళసూత్రం నిలబడేటట్టు లేదు.
అదేంటమ్మా, ఫ్యాన్ కింద ఉన్నావా? కొంచెం స్పీడ్ తగ్గించు, అదే నిలబడుతుంది.
ఏమిటండి, ఏం జరిగింది? ఏంటన్న మాట్లాడటం లేదు?
ఏమీ లేదమ్మా, మీ అమ్మ చేడుస్తుంటే కొంచెం టైం గ్యాప్ వచ్చిందన్నమాట. చూడమ్మా, అనవసరంగా తొందరపడి ఊరేసుకోకు.
నిజమేనన్నా, నాకు ఐడియా రానే లేదు.
అమ్మా, నువ్వేమీ కంగారు పడకు, అల్లుడికి ఏమీ కాదు. ఇదిగో, అవసరమైతే నిమ్స్ లో జరిపించి నిమ్ము లాగించేద్దాం, అపోలోలో జరిపించి అటో ఇటో తేల్చేద్దాం. మేము వచ్చేస్తున్నాగా.
తుమ్మితే భయం ఎందుకే? ముక్కన్న తర్వాత తుమ్ము రాకుండా ఉంటుందా? గొంతన్న తర్వాత దగ్గు రాకుండా ఉంటుందా?
మీరలా తుమ్ముతుంటే ముక్కులో నుండి ఎక్కడ ప్రాణం పోతుందోనని భయం వేస్తోంది.
అందుకని ముక్కు మూసుకొని చచ్చిపోమంటావా?
అల్లుడు గారు, అల్లుడు అల్లుడు,
అమ్మా
పెద్ద పని జరిగిపోయింది అల్లుడు.
ఏమైంది మావా? ఏమైంది? ఇలా కట్టకట్టుకుని వచ్చారేంటి?
నువ్వెక్కడ జలుబు చేసి ఒక్కడివే తుమ్ముతూ కూర్చుంటే మేమక్కడ ప్రశాంతంగా ఎలా ఉండగలం అల్లుడు?
ఓహో, ఈవిడ అప్పుడే మీకు ఫోన్ చేయటం, మీరు కొంపలకు తాళాలు పెట్టి కట్టకట్టుకుని ఇంట్లో దూరటం కూడా అయిందనమాట.
అల్లుడు, నిన్ను అర్జెంటుగా అపోలోలో జరిపించాలి, పద.
అపోలో జలుబుకి అపోలో హాస్పిటల్
భలేవాడివే, చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టాలని చెప్పారు.
అవసరమైతే పెద్ద కర్రతో కొట్టండి, నేను మాత్రం అపోలోలో జాయిన్ అవను.
ఆగండి బాబు, ఈ సమయంలో మీరు ఎక్కువ మాట్లాడకూడదు.
మీరెవరండి?
మా ఊళ్ళో పెద్ద పేరున్న నాటు వైద్యుడు.
ఆహా, ఎందుకు?
అలా పడుకోండి, ఆపరేషన్ చేయాలి.
ఏంటి జలుబుకి ఆపరేషన్ అవసరమా?
మీకు అవసరం లేకపోయినా మాకు ప్రాక్టీస్ ఉంటుంది కదా.
ఏమై ఉంటుందంటారు?
ఊపిరితిత్తుల్లో నీళ్లు చేరి గడ్డగట్టాయి.
ఇప్పుడు ఏం చేయాలంటారు?
ఊపిరితిత్తులు బయటికి తీసి ఇడ్లీ పాత్రలో పెట్టి గ్యాస్ స్టవ్ మీద పెట్టి ఉడకపెడితే ఊపిరితిత్తుల్లో నీళ్లు ఆవిరయ్యి ఊపిరితిత్తులు మిగులుతాయి.
నేను మిగులుతానా?
మీరు మిగిలినా మిగలకపోయినా మీరు రొంపపోవడం ఖాయం.